ఒక అందమైన అమ్మాయి, ఆమెకు ఎవ్వరు లేరు. ఎప్పుడు చేనులలో చిలకలలోనే పని చేసుకుంటూ ఉంటా ఉంటది. ఏ బాధ వచ్చినా సంతోషం వచ్చినా చెట్టమ్మకు పుట్టమ్మకు పిట్టమ్మకు చెప్పుకుంటా ఉంటది. ఆమె ఒక ఆయనని ఇష్టపడుతుంది. ఆ ప్రేమంతా పిట్టమ్మకు చెప్పుకుంటా ఉంటది. ఆ పిట్టమ్మ అడుగుతుంది, ఏమైంది మరి ఏమైంది అని. కొండ కోనల నడుమ కోరుకున్నవాడు కొంగు బట్టి లాగినాడే, కోయిలా ఓ కోయిలా, ఏమంటివి మరి ఏమంటివి, వదలంటివా వద్దంటివా, వదలంటివా అన్ని వద్దంటివా. సేను సెలక కాడ చేసుకునేవాడు సెయ్యి బట్టి లాగినాడే, కోయిలా ఓ కోయిలా, ఏమంటివి మరి ఏమంటివి, వదలంటివా వద్దంటివా, వదలంటివా అన్ని వద్దంటివా. సెంగావి రంగు సీర తెచ్చిండు, సేన్లానే నాకు సేతికిచ్చిండు, కోయిలా ఓ కోయిలా, ఏమంటివి మరి ఏమంటివి, వదలంటివా వద్దంటివా, వదలంటివా అన్ని వద్దంటివా. మసకబడ్డాయల్ల పూసేటి మల్లెల మాల తెచ్చిండు నాకు పెట్టిండు, కోయిలా ఓ కోయిలా, ఏమంటివి మరి ఏమంటివి, వదలంటివా వద్దంటివా, వదలంటివా అన్ని వద్దంటివా. తోడుగుంటా నీకు నీడగుంటా, నా పానమల్లే నిన్ను చూసుకుంటన్నాడు, కోయిలా ఓ కోయిలా, ఏమంటివి మరి ఏమంటివి, రమ్మంటివా పొమ్మంటివా, రమ్మంటివా అన్ని పొమ్మంటివా. నింగిలో మేఘాలు తొంగి చూడంగా, తొలకారే చినుకులకు నే తడిసి మురువంగా, అప్పుడు అన్నీ రమ్మంటిని నేనప్పుడు అన్నీ రమ్మంటిని, కోయిలా ఓ కోయిలా. సెట్టు పుట్ట పిట్ట మేమంతా వస్తాము, ఆ సెట్టు పుట్ట పిట్ట మేమంతా వస్తాము, అడవిలో ఆకులు అక్షంతలేస్తాము, మల్లికా ఓ మల్లికా, పోయిరా నువ్వు ఎల్లిరా.